పోండి, పరీక్ష పెట్టేయండి.
అబ్బో వచ్చేసినాడు, అబ్బా వచ్చేసినాడు.
ఏందయ్యా అట్ట సొత్తుండో? దాని కడుపులో ఉన్న బిడ్డ తనది కాదని దాన్ని కట్టుకున్నాడే చెప్తున్నాడు కదా.
అవునో కాదో తెలుసుకునేదానికి శ్రీరామచంద్రుడు సీతమ్మకి అగ్ని పరీక్ష పెట్టినట్టు మేము దీనికి పరీక్ష పెట్టినాం.
అట్టా చేయమని నేనే చెప్పినాను.
అది గనక శీలవత అయితే కాల్దు, కాకుంటే కాల్తుంది. ఇదేనయ్యా మా ధర్మ నిర్ణయమా?
దానికి తిరిగే లేదు. ఎందుకంటే ఈ తీర్పిచ్చింది వేరెవరో కాదు, ధర్మరత్న శాస్త్ర సాగర, ఈ సమ్మోహనాచారి పుత్ర రత్నం, భావి ధర్మాధికారి బనగాన పల్లె బాల బ్రహ్మచారి.
భలే భలే, ఇంత అద్భుతమైన తీర్పిచ్చిన నువ్వు నిజంగా మీ అబ్బకే పుట్టావా లేదా అని నాకు అనుమానంగా ఉంది.
నీకు అనుమానం వచ్చిందా? నాకు కూడా అప్పుడప్పుడు అనుమానం వస్తానే ఉంటది. అవును, ఇప్పుడు ఏం చేయాలబ్బా?
ఏయ్, నేను చెప్పరా? మీ నాన్నని ఆ సలాకులు పట్టుకోమను. నువ్వు నిజంగా మీ నాన్న కొడుకు అయితే అది కాలదు, కాకుంటే
కాలుద్దే. పిల్ల, నువ్వెవరో నాకు తెలియదు కానీ మా అమ్మ తోడు నిజం చెప్పావు. నాయనా, నువ్వు ఆ సలాకులు పట్టుకో, శీల పరిచి చేసుకో.
కొట్టినానంటే నా కొడక.
పట్టుకో మావా, నీ కొడుకో కాదో తెలుస్తుంది.
మామా పట్టుకో మామా,
లేదంటే అత్త శీలానికి గాలం పడుతుంది. మామ చాలా మంచోడు, పట్టుకుంటాడు. పట్టుకో మామా.
మామకేం కాదు, మామ సత్యవంతుడు. పట్టుకో మామా,
పట్టుకో మామా.
నాయనా, అంతమంది అడుగుతున్నారు, పట్టుకో నాయనా.
పట్టుకునే దానికేమి, కానీ ఈ రోజు మంగళవారం కాదు, నిప్పు ముట్టేదిలే.
అబ్బయ్యా, ఇవాళ మంగళవారం కాదు, సోమవారం.
నోరదుముకోరా, పంది కడుపున కుక్క పుట్టినట్టు పుట్టినావు కదరా.
ఏయ్, అది తప్పు చేస్తే ఆయన ఎందుకు పట్టుకోమంటారు?
అయితే నువ్వు పట్టుకో. నీ చెయ్యి కాలకపోతే నీ భార్య కడుపులో ఉన్నది నీ బిడ్డ కాదని నమ్ముతావు.
పట్టుకోవయ్యా, అభినవ శ్రీరామచంద్ర.
పట్టుకోరా, పట్టుకో.
నా కొడుకునే చేయకండి, నిజమంటే నేను చెప్తాను. వరకట్నం కోసం ఈ ఇద్దరు పెద్ద మనుషులు కలిసి నిన్న నా కోడల మీద వేస్తున్నారు.
రేయ్, పురాణం వింటున్నారా?
ఊరుకో.
లేపైకి.
అయ్యో శివ,
ఎవరు నువ్వు? లేపైకి.
నన్నెలా లేవమంటారు? మీ మీద నేనున్నాను, నా మీద మంచం ఉంది.
గుద్దానంటే లే లే.
శివ శివ.
ఆ గురు, ఏం భాగ్యం గురు.
ఏయ్
అయ్యో శివ, నా పేరు భాగ్యం కాదు, కాత్యాయని.
అలాగా?
ఏయ్ లేమన్నా?
మీరేమో నన్ను లేవమంటారు, లేకపోతే ఒకరి మీద ఒకరు మంచం మీద పడుతూనే ఉన్నారు. ఓ పని చేయండి, 108 సార్లు శివశివ హరహర శివశివ హరహర అంటూ శివజపం చేయండి, అంతా శుభం జరుగుతుంది.
ఏంటి?
శివశివ హరహర
ఏయ్, మాట్లాడితే ముక్కు పచ్చడి చేస్తాను.
శివశివ హరహర శివ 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 శివ.
లేముందు.
గురు, నువ్వు ఇక్కడ చూసుకో, నేను అక్కడ చూసుకుంటా.
ఏయ్,
ఆహా, ఏమి ఈ భాగ్యం.
అయ్యో, నా పేరు భాగ్యం కాదు, కాత్యాయని.
అలాగా, పేరు బాగుంది.
లే.
శివ శివ
లేవకుంటే గూబ గుయ్యమంటుంది.
శివ శివ హరహర శివ శివ.
లే.
పదరా, తోక జాడించాలని చూశాడు.
ఏయ్, చెయ్యి పట్టుకోరా, పట్టుకోరా. చూడు, ఇదే ఆఖరిసారి. మళ్ళీ ఇంకోసారి ఇలా జరిగిందో మట్టి మీద నువ్వుండవు, నీ మీద మట్టుంటుంది.
అర్థం కాలేదా? నిలువునా పాతేస్తాం.
ఎందుకు బాధపడతావు?
మా కాత్యాయని పెళ్లి నాకు కంటకంగా తయారైంది బావా. ఊళ్ళో వాళ్ళందరూ సూటిపోటి మాటలతో మమ్మల్ని కాకుల్లా పొడుస్తున్నారు.
ఈ నెలలోగా కాత్యాయని పెళ్లి చేయకపోతే ఊర్లో ఉన్న పెద్దవాళ్ళంతా కలిసి దాన్ని దేవదాసం చేస్తామని బెదిరిస్తున్నారు.
మీరేం బాధపడకండి. రేపు కార్తీక సోమవారం కదా, కాత్యాయని మన శివాలయానికి తీసుకెళ్ళండి. ఆ దేవుణ్ణి మొక్కుకుని కొబ్బరికాయ కొడితే తన పెళ్లి జరుగుతుంది.
ప్రసాదం తెస్తున్న వాసన వస్తా ఉండాదే.
ఇప్పుడే కదరా ఇంట్లో దున్నపోతులా మెక్కినావు.
మన ఇంట్లో మెక్కి గుడికి రావాలా, గుళ్ళో మెక్కి ఇంటికి పోవాలా, అదే కదా మన పని.
అయ్యా, 10 రోజుల నుంచి ఏం తినలేదు, ప్రసాదం పెట్టండి అయ్యా.
ఒరే, వీడు పైన పడి లాక్కునేలా ఉన్నాడు, వీడిని బయటికి తోసేయండిరా.
అయ్యా అయ్యా అయ్యా,
ఏమైంది?
అన్నం తిని 10 రోజులైందని ప్రసాదం అడిగితే బయటికి తోసేశారు.
రండి.
ఏం చేస్తున్నావు?
బయట ఒక వ్యక్తి ఆకలితో చచ్చేలా ఉన్నాడయ్యా.
చస్తే చావని, భూమికి కాస్త భారమన్నా తగ్గుతుంది. స్వామివారికి ఇంకా నైవేద్యం పెట్టలేదయ్యా.
నువ్వు పెట్టే నైవేద్యం తింటుందటయ్యా. బండరాయ్ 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 బండరాయ్.
ఏమిటి స్వామి, మీరెలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు? వాడు మిమ్మల్ని రాయి రప్ప అంటున్నాడు.
అవునవును, మొన్న రోజున ఈ బండరాయి కంటే విసుర్రాయి రుబ్బురోలే నయమని అన్నాడు.
ఆహా, ఎంత ఆర్ద్రతతో నమస్కరిస్తున్నాడు. ఈ రోజు కదా నా ప్రసాదానికి విలువచ్చింది.
స్వామి.
అవును దేవి, అఖిల క్షేత్రాలు తిరగటం కన్నా, సకల తీర్థాల్లో మునగటం కన్నా ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టడంలోనే నాకు పట్టరాని సంతోషం కలుగుతుంది.
చూడనేనా, చూడు చూడు,
ఏంద్రా నువ్వు చేస్తున్న వ్యవహారాలు? ఊరవతల ఉన్న అడ్డమైన వాళ్ళందరినీ ఆలయంలోకి తీసుకొచ్చినావంట.
దేవుడి ప్రసాదం పెడుతున్నావట.
మీలాంటి అడవి మనుషులకి ఇదంతా అర్థం కాదు.
ఏంది అడవి మనుషులవా?
శివ హర హర శివ శివ.
చెప్పొచ్చు.
అయ్యయ్యో, నా పూల సజ్జ! అయ్యో అయ్యో శివ, నా పూల సజ్జ! శివ శివ హర హర శివ శివ, నేనేం చేయను? నా టెంకాయ కుంకుమ పువ్వులన్నీ మట్టి పాలయ్యాయి. నన్ను క్షమించు శివ.
గుద్దానంటే ఇతి.
హాయ్, నా జడ చూడు, నీ జుత్తుతో ఎలా ముడిపడిందో, శివుడి మెడలో ఉన్న పావులాగా.
ఏంటి పాము గీమన్నావంటే పళ్ళు రాలిపోతాయి. ఇతే.
ఉండు తీస్తాను. ఆ శివుడికి ఏం ఆనందమో ఏంటో, మనిద్దరికి ఇలా ముడివేశాడు. అంతా శివయ్య లీలా.
ఏయ్, ముడి గిడి అన్నావంటే మూతి వాచిపోతుంది. ఎవరు నువ్వు?
ఎవరు అంటే ఏం చెప్పను? పుట్టినప్పుడు పసిబిడ్డ అన్నారు, పెరిగాక చిన్నపిల్ల అన్నారు, వయసు వచ్చిన తర్వాత యవ్వనవతి అన్నారు, పెళ్ళయ్యాక ఇంకొకరి పెళ్ళాం అంటారు. అయినా నాకు పెళ్ళయ్యే యోగం లేదులే.
ఏయ్, ఇదెందుకు ఆపేశా? అది సరే, నీకు ఇంకా ఎందుకు పెళ్లి కాలేదు?
పిల్లని చూస్తామంటూ వస్తారు, చూస్తారు, సరే అంటారు. 4 రోజులైన తర్వాత పిల్ల మాకు నచ్చలేదు అంటారు. అంతా శివయ్య లీల.
కర్మరా, అన్నిటికీ శివ శివ. ఎక్కడున్నాడా శివుడు?
ఇక్కడ.
ఏ పప్పు, ఇక్కడున్నది గుండె, బండరాయి కాదు.
అయ్యో శివ, శివుణ్ణి అలా బండరాయి అనకూడదు, కళ్ళు పోతాయి. హాయ్, శివుడు మెళ్ళ ఉన్న నాగుపావులాగా ఉఫ్ ఉఫ్ అంటున్నావే, ఎలా?
నీ ముత్తాత తలకాయల.
అయ్యో శివ, నా టెంకాయ!